ीर <laughs> यम कुबेर दिग पाल जहाते कवि को विद कवि सकई तुम उपकार सुप्री वही वीना राम मिलाय लंकेश्वर भय सब जग जान युग सहस्रयो जन पर भानु लेन्यो दाहि मधुर पर जाते सुगम अनु

दिन्न पेकाल्यस अकलस तुमसाल्या なるほど。 అత్యోధ్య రామ మందిరం నిర్మించి ఐదు వందల సంవత్సరాలు అయినప్పటికీను అప్పుడు మేము ఉన్నావు లేదో తెలీదు కానీ ఈ రామ ప్రతిష్ట ఈ ఈ లార్డ్ రామ ప్రతిష్ట టైంలో మేమందరం భాగస్వాములు అయినందుకు చాలా ఆనందంగా భావిస్తున్నాం దేశం అంతా కూడా హనుమాన్ చాలీసతోనూ రామనామంతోనూ పదిహేనో తారీఖు నుంచి ఇప్పటి వరకు పులకరించిపోతుంది ఆ పులకరింపులో భాగంగానే మేము కూడా ఈరోజు మిలిండా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇక్కడ రామాలి రాముడి ఫోటో పెట్టుకుని దానికి దండ వేసి ఆయనకి ఈరోజు అంతా నామాల జపాలతోటి పదకొండు గంటల నుంచి రాముల నామస్మరణ చేస్తూ హారతలిచ్చి నైవేద్యం పెట్టి ఇవాళ రామనామస్మరణతోనే పులకరించిపోయాం అది మా అదృష్టంగా మా చాలా అదృష్టంగా భావిస్తున్నాం జయ శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్ कवि कोविद कहिसकै कहत तुम उपकार सुग्रीव कीन्हा राम मिलाय लंकेश्वर भय सब जग युग जान युग सहस्र यो जग परबानु वीर्यो ताहि मधु करजा सुगम हानो హను చుడ మన క్రమ వచన తపస్వీ రాజా सकल और